మేడం, మా Nature Meditation Channel మీకు స్వాగతం పలుకుతుంది మేడం.
నమస్తే అండి.
మా Nature Meditation Channel యొక్క ప్రేక్షకులతో మీ యొక్క ధ్యాన జీవితం, ధ్యాన అనుభవాలు, ధ్యాన పరిచయం, అలాగే మీరు చేసే సేవ అన్నీ కూడా పంచుకుంటారని ఆశిస్తూ ముందుగా మీ పేరు, మీ ఊరితో ప్రారంభించండి మేడం.
Thank you అండి. నా పేరైతే మాది ఊరు పుట్టకొండ అండి. మా ఆయన గారి పేరైతే చక్రం గారండి.
మీ పేరు?
నా పేరు చంద్రావతి అండి. మరి అతని ద్వారాగానే కదండి వచ్చాను అందుకు. అయితే నా పేరు చంద్రావతి అండి. మాది పుట్టకొండ అండి. మరి ధ్యానంలోకి రావడం నేను 2005లో వచ్చానండి.
Okay,
2006 నుంచి బాగా చేస్తున్నానండి.
great madam,
అయితే మరి పత్రి సార్ ఎంత గొప్పగా ధ్యానాన్ని అందించిన మరి మన గురువు గారికి కృతజ్ఞతలు చెప్పుకుందారండి ఒకసారి.
very good.
బ్రహ్మర్షి పత్రిజీ గారికి, మరి అలాగే స్వర్ణమేడ పత్రి మేడం గారికి, వాళ్ళ అమ్మాయిలకి కూడా మన కృతజ్ఞతలండి.
Okay అండి.
నేను శతకోటి నమస్కారాలు చెప్పుకుంటున్నానండి మన పత్రి సార్కి, పత్రి మేడంకి కూడా. అలాగే మరి ఈ ఛానల్లో తెచ్చిన మీకు కూడా గుత్తా గారికి, అసన్నబోధ అన్నపూర్ణ గారికి కూడా, మా మేడం గారికి కూడా నా కృతజ్ఞతలు చెప్పుకుంటున్నానండి. అది శిరసు వంచి నమస్కారాలండి ఆవిడకి.
Thank you madam. మీ అనుభవాలని పంచండి మేడం.
నా అనుభవాలు అయితేనండి చాలానండి. మేము మొత్తం ఎప్పటి నుంచో నా కోరిక ఈ వర్క్ అంతా కూడా 2 మండలాలు చేసుకోవాలండి. కరప మండలం, పెదపూడి మండలం అని. కరప మండలం, పెదపూడి మండలంలో కొద్దిగా కరప మండలం ఆగిందండి.
Okay,
Reddy Raghava గారి భార్య మేము కూడా కలిపి చేసుకోవడం. మళ్ళీ అది ఆగాక మళ్ళీ మా ఊరు గ్రామం కూడా చేసామండి చాలా చాలా క్లాసులు అన్నీ అయ్యాక ఇప్పుడు కరప మండలంలో పేకేటి వెంకన్న గారు మేము కూడా చేస్తున్నామండి వర్క్.
very good madam,
Karapa Peketi Venkanna గారు 6 మండలాలు చేస్తున్నారండి. 6 మండలాలకి కూడా మాకు ఒక టీం ఉందండి. పుట్టకొండ, గరువు, సంపర, ఇలాగ అట్టగట్ల, గొడ్లపాలెం, కరప, ఇలా ఒక టీం ఉందండి.
very good, very nice.
ఈ టీం అందరం ఏకమయ్యి మొత్తం కరప మండలం అంతా వర్క్ పూర్తి చేస్తామండి.
Okay అండి. మేడం, ఇప్పుడు అంటే ఎన్నాళ్ళుగా చేస్తున్నారు ధ్యానం? 2005 నుంచి అన్నారు కదా,
2005 నుంచి అంటే 2006 నుంచి చేస్తున్నామండి.
బాగా చేస్తున్నారు.
బాగా చేస్తున్నామండి.
మీరు ధ్యానంలో పొందిన మొట్టమొదటి అనుభవం బాగా గుర్తుంటుంది కదా?
అవునండి. బెంగళూరు వెళ్ళడం అండి.
చెప్పండి మేడం దాని.
బెంగళూరు వెళ్ళమని మా సార్ అన్నారండి, మా ఆయన గారు. బెంగళూరు వెళ్ళమంటే నేను వెళ్ళనన్నానండి. అప్పుడు ట్రైన్లు గట్రా ఎక్కడం తెలియదు నాకు. అప్పుడు మా అత్తయ్య గారు కూడా ఉన్నారండి. అయితే బెంగళూరు వెళ్ళామండి 2008లోని.
ఓకే
ఇతను వెళ్ళమంటే నేను వెళ్ళను, డబ్బులు ఖర్చు అయిపోతాయంటే వెళ్ళు అన్నారు. పత్రి సార్ వచ్చి ఆ నైట్ నీకు టికెట్ ఫ్రీ అని చెప్పారండి.
ఓకే అండి,
టికెట్ ఫ్రీ అంటే అప్పుడు ఆ మొన్నాడు రాధాకృష్ణ గారు ఫోన్ చేస్తే ఎవరో వచ్చి రాధాకృష్ణ గారికి ఇద్దరు చెప్పారండి. సినిమా అప్పారావు గారు వాళ్ళ వదిన గారు అని అంటే వాళ్ళ తమ్ముడు గారు వచ్చి వాళ్ళ అన్నయ్య అని ఫ్రీ టికెట్ మేము తీసుకెళ్తామని తీసుకెళ్ళారన్నమాట అండి బెంగళూరు 2008లోని.
okay madam, very good madam. అంటే ఇదంతా ఆశ్చర్యంగా పొందిన అనుభవం సరేనండి.
2000 అనుభవం అండి. అప్పుడు 2008, 2009 అన్నీ కూడా వర్కులు అలా చేస్తానే ఉన్నామండి.
ఉమ్.
ఇంకా ఎన్నెన్నో వర్కు ఎన్నో ఎన్నో ఈ గ్రామంలో ఎన్నో వర్కులు తీసుకురావాలని అలాగే కోలాటాలు పెట్టించి, మిషన్ సెంటర్లు పెట్టించి ఇవన్నీ చేసామండి వర్కులు.
ఉమ్.
అంటే ఒకటి కాదండి, ఇంకా ఎన్నో ఉన్నాయి అనుభవాలు చెయ్యాలా.
ఆ, సేవలో పాల్గొన్నప్పుడు మీకు ఎలా అనిపిస్తుంటది?
అది నేను చేస్తున్నానని అనుకోనండి, మామూలుగా చేసుకుని వెళ్ళిపోతానంటే నాకు తెలియకుండాను.
ఉమ్.
అది తెలియలేని ఆనందంతో ఉంటామండి అక్కడ.
అంటే తెలిసిన వాళ్ళకి చేసే సేవ వేరు, తెలియని ఆత్మబంధువులకి చేసే సేవ వేరు కదండి.
అవునండి.
వాళ్ళకి చేస్తున్నప్పుడు మీకు ఎలా అనిపిస్తుంటది?
వాళ్ళకి చేసినప్పుడు మన ఆత్మ బంధువులకి కలెక్ట్ అవ్వడం అంటే చాలా గొప్ప ఉన్నతతనం కదండి అది.
అవునండి.
ఆ స్థాయి వేరండి అది, ఆత్మ లెవెల్లో స్థాయి అండి అది.
అదే మేడం, మనది బాడీ కాదు, అదే మన బాడీ బాడీ కాదు, మనది సోలు అనేసి గురువు గారు చెప్పడం జరిగింది కదా, దాని గురించి ఏమైనా ఒక నాలుగు మాటలు చెప్తారా?
అంటే మనది సోలు కాలేదని మనం ఎప్పుడు అనుకుంటామంటే అండి, అది మనకి మనలో మనం అక్కడే ఉంటాం కానీ మనకు మనం లేనట్టు చేస్తామండి దాన్ని.
ఉమ్. ఓకే.
ఇక్కడి నుంచి సోల్ కలెక్ట్ కాకుండా కూడా వెళ్ళి రాగలుగుతాం కదండి.
అవునండి.
అది కూడా తెలుస్తుంది కదండి మనకి.
అవునండి madam, no medicine no doctor అని చెప్పి గురువు గారు అంటారు కదా, మీరు అది పాటిస్తుంటారా?
అది పాటిస్తానండి. ఈ మధ్య అయితే కొంచెం
చెప్పండి, పర్వాలేదు.
మొన్నే ఒకసారి అవ్వింది కానీ ట్యాబ్లెట్లు వేసుకోవడం జరిగింది ఒక 10.
ఓకే.
తర్వాత వేసుకోలేదండి. ఇంకా ట్యాబ్లెట్ల మీద ఇంట్రెస్ట్ ఉండదండి నాకు.
ఓకే అండి.
వెళ్దారన్నా వెళ్ళను.
ఉమ్.
అదండి.
Okay madam. Madam, శాకాహార ర్యాలీల్లో పాల్గొంటారా?
మొన్నటిదాకా పాల్గొన్నామండి. ఈ మధ్యలో కొద్దిగా.
ఓకే. ఎన్ని శాకాహార ర్యాలీల్లో పాల్గొన్నారు ఇప్పుడు దాకా?
మొత్తం ఈ ఏరియాలో పెట్టిన అన్నీ ఇప్పుడు దాకా పాల్గొన్నామండి. మొన్న సంవత్సరం నుంచే, ఈ సంవత్సరంలో 2 సంవత్సరాల నుంచి పెట్టిన వాటికి వెళ్ళలేదండి.
ఓకే.
దూరం వాటికి
అదేలే. మీకు బాగా అనుభవం పొందిన Okay, very good madam.
అనపర్తి గట్రా వెళ్ళామండి.
మీకు బాగా అనుభవం పొందిన శాకాహార ర్యాలీ ఏదైనా ఉందా?
పత్రి సార్తో చేసామండి ఒకసారి, చాలా బాగా చేశారండి.
ఓకే. ఓకే. అందులో అనుభవం ఏమైనా పొందారా మేడం?
అతనితో చేయడం అంటే ఇంకా మామూలుగా ఉంటుందండి.
అదే. Okay, very nice.
చాలా ఆనందం పడ్డామండి.
ఓకే అండి.
ఎప్పుడు కూడా ఇంకొక ఊరు 10 మందిని తీసుకురావాలా, నా కాన్సెప్ట్ ఏంటంటే అండి, ఇంకొక 10 మందిని తయారు చేయాలి, కొత్త వాళ్ళని తయారు చేయాలి, నేనుగా తయారు చేయడం అని ఇంకొకళ్ళ ద్వారాగా కూడా తయారు చేయాలని ప్లాన్ ఉంటుందండి నాకు ఎప్పుడు.
ఉమ్. ఓకే.
అంటే నా ద్వారాగా కూడా 10 మంది రారు, ఇంకొకళ్ళ ద్వారాగా కూడా రావచ్చు కదండి.
అవును మేడం. మేడం, ఇప్పుడు మొక్కలు పెంచడం గురించి ఏమైనా చెప్తారా? మొక్కల్ని చెట్లని నాటడం గురించి.
మొక్కలను పెంచడం అంటే పెంచుతామండి. ఒకసారి అయితే ఈ కొబ్బరి చెట్టు అని అదే
ఉమ్.
నారింజ చెట్టు కూడా నారింజకాయలు కాయలేదనుకున్నాను, అది కాసింది గొలుసు నేను చూసుకోలేదు.
ఓకే.
అయితే అప్పుడు ఇతనేమో కొబ్బరి చెట్టు నారింజ చెట్టు కూడా నరికేస్తానంటే నేను అనుకున్నానండి, మీరు తొందరగా కాయలు కాయండి, ఇతను నరికేస్తాను అంటున్నారు అనుకున్నాను.
Okay.
తప్పకుండా కాయలు కాసి చూపించిందండి అది.
Great madam.
అలాగా మొక్కల దగ్గరకు కూడా వెళ్ళి మాట్లాడుకోవచ్చండి మనం. మన సొంతంగా ఇక్కడి నుంచి కూడా మనం మాట్లాడుకోవచ్చు.
Okay.
ఎదటోళ్ళకి ఇక్కడి నుంచి ధ్యానంలో మనకి ఎంతో దూరంలో ఉన్న వాళ్ళని కూడా చూడొచ్చండి.
Very nice madam.
అలాంటివన్నీ చూస్తానండి.
Very good, very good.
వాళ్ళకి ఒంట్లో బాగోపోయినా ఇక్కడి నుంచి అక్కడికి కూడా మనం పంపించవచ్చు. అది కూడా.
అది మీ ఇంట్లో అడుగు పెట్టగానే ఒక రకమైన జీవకారుణ్య అడవిలాగే నాకు కనిపించింది మేడం. ప్రతి జీవి కూడా వచ్చి ఇక్కడ హాస్టల్గా జీవిస్తుందని నాకు కనిపించింది.
thank you అండి, thank you అండి. అవునండి.
వైబ్రేషన్ అయితే వచ్చేసింది.
మేకలైతేనేమోనండి గుమ్మం దగ్గరికి వచ్చండి, రెండు కోళ్ళు ఎత్తి ఏంటమ్మా నన్ను రక్షించు నన్ను రక్షించు అంటాయండి ఒక్కొక్కసారి.
గ్రేట్ మేడం, చాలా గ్రేట్ అండి. మేడం, ఇంట్లో చేసిన ధ్యానానికి పిరమిడ్లో చేసిన ధ్యానానికి ఏమైనా వ్యత్యాసం తెలుసుకున్నారా?
తెలుసుకున్నామండి. ఇంట్లో చేసిన ధ్యానం అయితే నేను తక్కువే పొందుతున్నానండి. అదే పిరమిడ్లో అందరూ గ్రూప్ మెడిటేషన్ చేయడంలో ఎక్కువ ఎనర్జీ లెవెల్స్ని తీసుకోవడం, మళ్ళీ ఉత్సాహం వస్తుంది మాట అండి మనలోని, తెలియకుండా బయట వాళ్ళు వెళ్ళి చెయ్యాలా.
ఓకే.
మొన్నాడు నుంచి ఇంట్లో ఉన్నదైతే బద్ధకంగా ఉంటామండి.
అదే.
అదే మన పిరమిడ్కి వెళ్ళి చేసి వచ్చి మళ్ళీ అందరూ గ్రూప్తో సజ్జన సాంగత్యంతో ఉండడం ఇవన్నీ చేయడం చేసి వచ్చాక బయట వాళ్ళకి ఇంకా వెళ్ళాలా, ఇంకా ఎక్కువ ఎక్కువ ఊళ్ళు చెయ్యాలా అన్న ఉత్సాహం ఉంటుందండి, బద్ధకం లేకుండా.
Okay madam,
అప్పుడు ఇంకా ఎనర్జీ లెవెల్స్ ఇంకా బాగుండండి, ఎక్కడికి వెళ్ళినా సరే పాజిటివ్గా ఉండే జనం వస్తారండి మనకి.
గ్రేట్ మేడం, నిజంగా చాలా గ్రేట్ అండి. మేడం, అలాగే పౌర్ణమి ధ్యానానికి అమావాస్య ధ్యానానికి వ్యత్యాసం అయినా తెలుసుకున్నారా?
పౌర్ణమి ధ్యానానికి అమాస ధ్యానానికేనండి. పౌర్ణమి ధ్యానం అయితే నాకు బాగా ఇదవ్వింది. అమాస ధ్యానం అయితే ఎప్పుడు ఎక్కువ చేయలేదండి, తక్కువే చేశాను.
ఓకే.
రెండు అయితే ఈక్వల్గానే ఉంటాయి కానండి, అంటే పౌర్ణమిదే నేను కొంచెం ఇదిగా ఎక్కువ పాటిస్తానండి.
Okay madam, great great madam. ఇప్పుడు యువతరం ఉన్నారు, వాళ్ళకి ధ్యానంలోకి రావాలన్నా శాకాహారులుగా మారాలన్నా మీరు ఏమైనా సందేశం ఇస్తారు మేడం? ఏమైనా ఇవ్వదలుచుకుంటే మా Nature Meditation Channel యొక్క ప్రేక్షకులకు చెప్తాను.
అంటే ప్రేక్షకులకే చెప్తున్నానండి. అంటే ఆ పిల్లలు తయారవ్వాలన్నా ఏమవ్వాలన్నా ముందు మనం స్కూల్కి వెళ్ళండి మేము చెప్పాలనుకుంటున్నామండి. చెప్పి అప్పుడు ఇంటి దగ్గర పెడుతున్నాం కదండి మేము 6 మండలాల్లోని పెట్టి ఇప్పుడు తల్లిదండ్రులకి మనం ఇవ్వాలండి.
ఓకే.
ఇచ్చండి తర్వాత మళ్ళీ మనం పిల్లలకి ఎలా చెప్పాలో అలా ఆ విధంగా చెప్పి తీసుకురావాలండి. యూత్ని తీసుకొస్తే ఇంకా బాగుంటుందండి.
Okay గ్రేట్ అండి.
తల్లిదండ్రులు కూడా మారుతారండి యూత్ వల్ల.
Okay madam. ఇప్పుడు పెరిగిన టెక్నాలజీ పిల్లల్ని పాడు చేస్తుందని ఏమైనా అంటారా మేడం మీరు సెల్ ఫోన్ పరంగా చూసుకుంటే?
అంటే వాళ్ళు లేవుల్లో వాళ్ళు చూసుకుంటున్నారండి.
ఉమ్.
వాళ్ళకి మెడిటేషన్ అన్నది అందితే వాళ్ళకి తెలుస్తుందండి.
అవునండి.
ముందు ఈ ఆధ్యాత్మికం యొక్క ఈ పుస్తకాలు పంపించడం.
ఉమ్.
ఇప్పుడు మేము మండలాలు చేసినప్పుడు ఏం చేయాలంటే ఈ తల్లిదండ్రులకి ఈ పుస్తకం మెసేజ్లు ఇవన్నీ ఇవ్వడం, పిల్లలకి నేర్పించడం, పిల్లల చేత రోజుకి ఇంత టైం అని ఎక్కువ టైం కాకుండా తక్కువ టైం ధ్యానం చేయించి ఎక్కువ టైం ఆడుకోమని చెప్పి వాళ్ళకి అలా తీసుకురావాలండి యూత్ని.
ఉమ్. ఓకే మేడం. ఎప్పుడైనా మౌనం చేశారా మేడం? మౌనం పాటించారా?
మౌనం చేసామండి. ఇంకోంటే సోమవారం, లక్షవారం, ఏకాదశికి, పౌర్ణానికి చేసేదాన్నండి.
ఎన్ని రోజులు చేశారు మౌనం? ఓకే.
ఈ మండలం తిరిగిన కాడి నుంచి 2 సంవత్సరాల నుంచి కొద్దిగా ఆగానండి.
ఓకే. ఎలా అనిపించింది మౌనం చేస్తుంటే?
మౌనం చేస్తే ఇక్కడ చక్ర విశుద్ధ చక్రం బాగుంటుందండి.
ఉమ్.
మనకు ఆలోచన వచ్చినప్పుడు ఈ ఆలోచన కూడా రాకూడదు కదా మౌనంలోని అన్నది ఎక్కువ తెలుసుకున్నానండి.
Great madam. మౌనంలో ఏమైనా అనుభవం వచ్చిందా మేడం మీకు?
మౌనంలో ఏంటంటే మౌనంలో కూడా పైకి తిట్టుకుంటాం కదండి ఎప్పుడైనా ఉత్తినే భర్తని ఎవరినైనా ఎదిరించినప్పుడు గట్రా ఈ మౌనంలో నేర్చుకుంటామండి ఎక్కువ. మనం ఎలా ఉండాలా, ఏ ఊరు వెళ్ళి ఏం చెప్పాలా అన్న ఆలోచన వస్తుందండి ఎక్కువ మౌనం వల్ల.
Okay madam. Okay.
అంటే ఈ ఊరు వెళ్ళి ఈ వర్క్ చెయ్యాలా, ఇంట్లోనే ఉంటామండి, వంట చేసుకుంటా పనులు చేసుకుంటా. అప్పుడు మౌనంగా ఉండడం వల్ల ఇంకా ఏం నేర్చుకుంటామంటే అండి, బయటికి వెళ్ళి చెప్పడంలో కూడా వాళ్ళు ఏదైనా ఎదిరించి మార్పులు ఏమన్నా వచ్చినా ఈ మౌనంతో కూడా మనం నేర్చుకున్న అనుభవాలు చెప్పొచ్చండి వాళ్ళకి.
Okay madam. నిజంగా చాలా అంటే చాలా అద్భుతాలు మేడం.
ఇంకా చాలా చాలా ఉన్నాయి. Thank you అండి.
మీ విలువైన సమయాన్ని మా Nature Meditation Channel తరఫున కేటాయించి మీ విలువైన అనుభవాల్ని మా Nature Meditation Channel ప్రేక్షకులు పంచినందుకు Nature Meditation Channel తరఫు నుంచి ధన్యవాదాలు madam. Thank you so much అండి.
మీకు కూడానండి, నాకు ఈ Nature Meditation Channel నాకు అందించినందుకు మీకు చాలా కృతజ్ఞతలండి. Thank you అండి, thank you అండి, very much, very much, thank you, thank you అండి.